బ్రేకింగ్ చూస్తున్నాం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరోసారి విరుచుకుపడ్డారు. కేసీఆర్ శవ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఉండదు అని షాకింగ్ కమెంట్స్ చేశారు. కేసీఆర్ అక్రమ ఆస్తులపై చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుందని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మిడ్ మానేరు కాంట్రాక్ట్తో తనకు సంబంధం లేదని స్పష్టం చేశారు. ఈ విషయంలో తనకు సంబంధం ఉందని నిరూపించకపోతే కేసీఆర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మిడ్ మానేరు కాంట్రాక్ట్ హరీష్ రావే చేశారని తెలిపారు. ఇక కేసీఆర్ పొలం బాట కాదని తీహార్ జైలు బాట పట్టాలని కీలక సూచనలు చేశారు.
జైలు స్టార్ క్యాంపెయినర్గా నేను అన్ని ప్రాంతాలు తెలుసు. మాది ఒకటే లక్ష్యం, 14 టార్గెట్ పెట్టుకుని ఒకటి ఎక్కువైనా సరే 15 స్థానాలు కూడా రావచ్చు. బీఆర్ఎస్కి ఒక్క స్థానం కూడా రాదు. ఎందుకంటే 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఒక ఇల్లు కట్టలేని వాడు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేని వాడు, 6,000 గవర్నమెంట్ స్కూళ్ళు ఇవ్వలేదు, మూతపడ్డాయి. ఇలా 3 నెలల్లో 30,000 ఉద్యోగ పత్రం ఉద్యోగాలు ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్లు. మోసగాడు 10 ఏళ్ళు ఒక 4-5 సార్లు సెక్రటరియట్కి వచ్చిండు, ఫామ్ హౌస్ ప్రగతి భవన్ పరిమితమై ఇవాళ బిడ్డ జైల్లోకి పోయి ట్యాపింగ్ చేసి బయటపడి ఎక్కడ ఈ మొత్తం కుటుంబం జైల్లోకి పోతుందో భయంతో ప్రజలను డైవర్ట్ చేస్తాను పొలం బాట అని చెప్పిండు. అసలు కేసీఆర్ అంతకుముందు 10 ఏళ్ళు ఎప్పుడైనా బయటికి వెళ్ళినావా? కేసీఆర్ వాళ్ళ ఫ్యామిలీకి చెప్తున్నా, కేటీఆర్ హరీష్కు, మీకు శవాల మీద పేలాలు ఏడుకునే అలవాటు. ఆ రోజు కూడా నువ్వు పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె కోసం దూరాలు లోపలనే పడపడమని 20, 30 20 ఏళ్ళు ఉన్న పిల్లలు మాంసం ముద్దలు అయిపోయి అందులో మా బుద్ధు బిడ్డ శ్రీకాంతాచారి మొదటిసారిగా ఆత్మ బలిదానం చేసుకున్నాడు. మళ్ళీ ఇవాళ మీరు శవరాజకీయాలు చేసి రైతుల జీవితాలతో ఆడుకోవద్దు. ఈరోజు కరువు వచ్చింది, మీరు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు చేసిన పాపాలు, దోపిడీ, 7 లక్షల కోట్ల అప్పు చేసి ఒక్క ఇల్లు కట్టలే. ఇక గెలిచింది ముగ్గురు, అందులో ఒక ఈ సూర్యాపేట దరిద్రుడు ఒకడు ఉన్నాడు. మొత్తం ఈ ప్రాంతాన్ని నాశనం చేసి ఇసుక కాని చమ్ముకొని దోసుకున్న డబ్బుతోని బొటాబొటిగా గెలిచిండు. అది గెలిపే కాదు, అది మాకు సమయం లేదు. మేమందరం కూడా వచ్చి ఉంటే ఒక రౌండ్ తిరిగితే ఓడిపోతుండే. ఏదో డబ్బుతో గెలిచినా ఆయన పట్టించుకునే అవసరం లేదు. అతను రాజకీయ నాయకుడు కాదు, అతనికి తెలివి లేదు, బుర్ర లేదు. ఓడన ఇల్లు కట్టుకుంటే ఆడ ఊరంతా మునుతట్టు గంత హైట్లో ఇల్లు నాగారం కట్టుకుని 4,000 మందిని ముంచినోడు వాడు నాయకుడా?